నెల్లూరుకి పన్నెండు పోతా ఉంటే హానక్ బ్రో పిలిచి గెండిచ్చాడు.
Hi friends, welcome to gifts of the nature. ఉదయాన్నే హానక్ బ్రో ఫోన్ చేసి పెన్నా నది నుంచి వచ్చిన చెరువు గిండి పడ్డది బ్రో, తీసుకుంటావా అన్నాడు. భలేవాడు బ్రో, బంగారంగా తీసుకుంటాను, ఎందుకు తీసుకోనని నేరుగా వాళ్ళ ఊరికి వచ్చేసాం. చేప ఇచ్చేదే కాక బ్రో మీరు ఇంటికి పోయేటప్పటికి లేట్ అవుతుంది, నేనే క్లీన్ చేస్తానని చెప్పి క్లీన్ చేస్తా ఉన్నాడు హానక్ బ్రో. ఈ చేప మేము తూకం వేస్తే నాలుగు కేజీలు ఉండింది. ఇది వచ్చి కేజీ రెండు వందల లెక్కన కొన్నాం. ఈ చేప పడ్డది బోన్ వచ్చేసి హానక్ బ్రోది కాదు, వాళ్ళ మామూలుది. అసలు ఆ చేప ముక్కలు చూడండి ఎంత ఫ్రెష్ గా ఉన్నాయో, మొత్తం పీసులు పీసులుగా అయితే కోచేసాడు. ఇందాక నెల్లూరుకి పనుండి పోతున్నాను అన్నాను కదా, అది ఏం పనో చెప్తా చూడండి. విజయ్ వాళ్ళ అత్తమ్మ విజయ్కి పాత ఉంగరం ఇచ్చి అమ్మేసి రమ్మన్నదంట. దీన్ని తీసుకొని నేరుగా Padmavathi jewellers and gold shop కి అయితే వచ్చాం. మన చేతిలో ఉన్న బంగారే కాదు, గవర్నమెంట్ సంస్థలైనా ప్రైవేట్ ఇతర సంస్థలైనా మనం కుదవబెట్టుంటాం కదా బంగారు, అది ఇంకా మనం తీసుకోలేము, మునిగిపోతుంది అన్న స్టేజ్ లో వీళ్ళకి కానీ కాల్ చేశారంటే వీళ్ళు వచ్చి ఆ బంగారాన్ని నిడిపించి ఆ బంగారుకి ఇంకా మీకు ఎంత డబ్బులు రావాలో అంత డబ్బులు కట్టిస్తారు. ఎటువంటి ప్రాసెసింగ్ ఫీజు లేకుండా ఆ రోజు మార్కెట్ రేటు మీద డబ్బు విలువ కట్టి మీకు ఎంత రావాలో అంత ఇచ్చేస్తారు. మీరు ఒకవేళ కొత్త బంగారు చేయించుకోవాలన్నా మీకు ఏ రకం కావాలంటే ఆ మోడల్లో వీళ్ళే తయారు చేసి మీకైతే ఇస్తారు. ఈ షాప్ అడ్రస్ వచ్చేటప్పటికి నెల్లూరు ఎంజీబీ మాల్ ఎదురుగానే ఉంటది. మీకేమైనా డౌట్లు ఉంటే స్క్రీన్ పైన నెంబర్లు ఇస్తాను, డైరెక్ట్ గా వీళ్ళకి కాల్ చేసి మీరైతే కనుక్కోవచ్చు.